నేటి రాశి ఫలాలు. KanyaRasi. KanyaRasi వారు ఈరోజు ముఖ్యమైన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలకు లోటు అనేదే ఉండదు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి ఈరోజు ఫలిస్తాయి. ఇక వ్యాపార వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం ద్వారా మంచి లాభాలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట అదనపు బాధ్యతల నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. ఇక ఈరోజు KanyaRasi వారికి అద్భుతమైన ఆనందకరమైన ఆర్థిక సంపద సొంతమవుతుంది. అలాగే ఈరోజు శుభవార్తలను వింటారు. ఇక ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక KanyaRasiలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఇక వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారు శుభవార్తలను అందుకుంటారు. ఇక ఇంట శుభకార్య నిర్వహణకు కావలసిన ఆలోచనలు ఈరోజు చేస్తారు. ఇక సత్సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక ఈరోజు నూతన వ్యాపారం ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక ఈరోజు సంతాన సంబంధ శుభవార్తలను KanyaRasi వారు వింటారు. ఇక KanyaRasi వారికి ఈరోజు ధనాదాయం అనేది బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక అధిక ఆదాయం కూడా లభిస్తుంది. కుటుంబ సమస్యలు తీరి ఉపశమనాన్ని పొందుతారు. మీ ఆశయాలు నెరవేరేందుకు మీ ఆప్తులు సహకరిస్తారు. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. ఎంతటి వారినైనా మాటలతో ఆకట్టుకుంటారు ఈరోజు. అలాగే కుటుంబంలో కొన్ని వేడుకలను నిర్వహిస్తారు. ఇల్లు లేదా వాహనాలను కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలనేవి లభిస్తాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో ఆశించిన లాభాలను అందుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఊహించని హోదాలనేవి దక్కుతాయి. ఇక పారిశ్రామికవేత్తలకు ఈరోజు ఉత్సాహవంతంగా గడుస్తుంది. రాజకీయ నాయకులకు అనుకూలత అనేది ఉంది. సినీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. కళాకారులకు, క్రీడాకారులకు అవార్డులు, రివార్డులు దక్కే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు అత్యధికమైన లాభాలను అందుకుంటారు. ఇక ఈరోజు వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. ఇక వైద్య రంగం వారికి నూతన వైద్యశాలలను ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది నెలకొంటుంది. ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటై అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. KanyaRasi వారు అన్ని విషయాలలో విజయాలను సాధిస్తారు. ఇక ఈరోజు ముఖ్యంగా KanyaRasiలోని విద్యార్థులు ఆశించిన ఫలితాలను పొందుతారు. ఇక మహిళలు మానసిక ప్రశాంతతను పొందుతారు. ధనయోగం కూడా కనబడుతుంది. ఇక KanyaRasi వారికి అదృష్ట రంగులు గులాబీ మరియు ఎరుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 9. ఈరోజు KanyaRasi వారు శ్రీకృష్ణ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.